ఓకే.
చేస్తున్నారు.
చూసా.
కూడా తీసుకోవాలి కదా.
ప్రశాంత్, నీ సెల్ అడ్డం వస్తుంది బా.
ఇప్పుడు ఇదంతా లోపల ఉన్నదంతా తీసుకుని ఆ రోజు అనుకున్నాం కదా ముందు, ఎందుకంటే ఇటు వాటర్ పోకుండా ఇటు పోతుంది. అలా చేశారు. అంటే వారం రోజులు అయింది కదా. నేను అనేది ఏంటంటే తప్పు, ఇంకైతే నన్ను తప్పు అవుతుంది.
మిత్రులారా, ఇదంతా కట్ అయి ఉంది. ఒకళ్ళ పడ్డా కూడా పడింది అనుకో, ఒరిగింది అనుకో, ఇబ్బంది పడతారు.
నీట్గా డైరెక్ట్గా ఏ రకంగా
చెబుతుంది మీకోసమే, నాకేం ఇబ్బంది లేదు.
ఇప్పుడు వచ్చిన వాటర్ వచ్చినట్టు ఇలాగే పంపించుకుంటూ ఉన్నారు. చూసుకోండి, చెప్పాం కదా.
సెల్ కొద్దిగా
కలెక్టర్ గారు ఒకసారి ఏమో ఇలాంటివన్నీ కొంచెం చూడాలమ్మా. ఇవన్నీ ఈ రిపేరు ఎందుకంత స్పీడ్, అంత లేట్ ఎందుకు? ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది, వైర్లు అయిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా.
దగ్గర.
ఎందుకంత ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడు ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి అలాగే మనం ఎంత కదా వన్ వీక్ బ్యాక్ రీబ్యాక్ చేయాలి కదా. చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో కూడా చెప్తున్నా. ఏం చేస్తున్నాం, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయే సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా. మొన్న ఆ రోజు మూడు నాలుగు పెట్టమని చెప్పాం ఆ రోజున.
బాజీ బాజీ పడతావు. నీ ఇష్టం, నేను కాదన్న చెప్పను. ఆ బాక్స్లో ఇంకొకటి నీకు విధి పెడతాను.
క్లీన్ ఉందా?
లేదు సార్, క్లియర్గా లేదు సార్. ఇవాళ మళ్ళీ చెప్పి అన్నీ ఉన్నాయి, బట్ ఖర్చు ఎంత ఖర్చు?
అక్విడేట్ సాయిల్ మీద రైతు యాభై మీటర్లు అరవై మీటర్లు ఎక్కడ బ్యాక్ చాలా.
ఏంటి ఆ?
నేను తహసీల్దార్ సార్, డోర్నాల తహసీల్దార్.
ఓకే, ఇక్కడ విఆర్ ఎవరు?
శ్రీను అని ఉన్నారు సార్.
ఇక్కడ వీళ్ళెవరు? సచివాలయం ఇక్కడ ఎవరు? ఇది నమోదు చేసింది అగ్రికల్చర్ ఎవరు నమోదు
అగ్రికల్చర్
అగ్రికల్చర్
ఉన్నారు ఇక్కడ?
కొద్ది కొద్దిగా
ఇప్పుడు ఈ ల్యాండ్ ఇంత ముందు ఏంటి లాస్ట్ టైము
ఇది సార్.
క్యాబ్రా మీద రాశారు. నెక్స్ట్ మరి ఇప్పుడు రాయాలి కదా,
స్లైడింగ్ కూడా
తెచ్చి లాంగ్ షార్ట్ అదా.
ఎందుకంటే మరి అంతా ఫిల్ అయిపోయి మళ్ళీ దీని అంతా క్లియర్ చేసుకోవాలంటే మళ్ళీ వాళ్ళకి టైం అమౌంట్ పడుతుంది.
సాయిల్ ఎరోజన్ కింద
ఇక్కడ మొత్తము సార్, మనం ఇక్కడ మొత్తం ఫిఫ్టీ వన్ ఏకర్స్
వెళ్ళరమ్మా. ఇప్పుడు మీరు కూడా తహసీల్దార్ గారు ఒక నిమిషం, మీరు వచ్చారు కదా, ఏ మీ విఆర్ఓ రాకపోతే ఎట్లాగా?
సార్ సార్ వచ్చారు సార్.
మీరు ఎక్కడ
సార్, మనం మొత్తం ఫిఫ్టీ వన్ ఏకర్స్
రాశారులే, నాకు తెలియక అడుగుతున్నా.
ఇంతకుముందు ఏమైనా మిర్చి ఉందమ్మా మీ దీంట్లో?
ఎంఆర్ఓ గారు వచ్చారు, విఆర్ఓ విఆర్ఓ రాకపోవడం ఏంటి?
మిరపకాయలు ఏమన్నా?
ఎక్కడుంటాడు విఆర్ఓ? తహసీల్దార్ వచ్చారు, విఆర్ఓ ఏడి?
ఈ కట్ సబ్మిషన్ సార్.
ఇప్పుడు వీళ్ళు
ఈ కట్ట అవతలేమో ఎడవల్లి సార్, కట్టకి ఈ పక్కది ఐనముక్కుల సార్.
పోనీ అతనైనా ఉండాలిగా. ఆ విఆర్ఓ కూడా ఉన్న నష్టం ఏంటంటే ఇప్పుడు కట్ట అవతలేండి, కట్ట అవతలేండి.
అసలు మీరు ఉన్నప్పుడు సబార్డినేట్స్ ఉండాలి, మీరు ఉండాలి, వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళు అడిగే ప్రాబ్లమ్ని ఆ విఆర్ఓ ఉంటే ఏమి రాశాడు ఏంటి తెలుస్తుంది కదా.
సార్ అలాగే
అగ్రికల్చర్ అతను కూడా చూసుకోండి ఒకసారి, హార్టికల్చర్.
ఇది హార్టికల్చర్ సార్, మిరప రాశారు ఆల్రెడీ. మిరప రాసిండు, సాయిల్ ఎరోజన్ కింద కూడా రాశారు.
మీరు కూడా ఒక్కొక్కసారి కొద్దిగా బయటికి నడవండి, రండి, ఫీల్డ్లో కూడా రావాలి.
సార్.
మన ఆఫీసులో కూర్చుంటే కాదు కదా, కనీసం వచ్చినప్పుడు ఉండాలి కదా ఇక్కడ.
ఏవో గారు మినిస్టర్ గారు పిలుస్తున్నారు, ఒకసారి రండి.
అది ఓకే.
సార్ కొద్దిగా వెనక్కి రండి సార్ మీరు. సార్ మీరు కొద్దిగా వెనక్కి రండి సార్. మీరు వచ్చేయండి కొద్దిగా.
జాగ్రత్త, ఇది జారిద్ది.
మీరు అప్పుడు అప్పట్లో చేసుకుంటే సరిపోయింది.
హెచ్ఎంటీవీ.
బీచ్ కరెక్ట్ అది కరెక్ట్ చేసుకుని దాని వాటర్ని అటు డైవర్ట్ చేస్తే అది మీకు దీని ఎఫెక్ట్.
సార్, వాటర్ తగ్గుతుంటే ఈ ర్యాంప్ ముందుకు వేసుకుంటూ వెళ్ళి క్రేన్ వెళ్ళాలి, మళ్ళీ షిఫ్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ వరకు షిఫ్ట్ అయ్యింది.
ఏ బాబా మీరు కూడా ఆగండి.
Per per month three eighty, నాకు తెలిసినంత త్రీ ఎయిటీ మీటర్ చేశారు. నువ్వు టూ సెవెంటీ అంటున్నావా? మన అక్టోబర్ నాకు ఇచ్చిన రివ్యూ దాంట్లో త్రీ ఎయిటీ ఫోర్ మీటర్స్ ఇచ్చారు అక్టోబర్ నెల. నవంబర్ నెల ఎంత ఇచ్చారు తెలుసా నీకు టార్గెట్? ఎంత ఇచ్చారు? Four thirty four four fifty ఇచ్చారు. మరి ఇప్పుడు జీరో కదా, ఈ పదిహేను రోజులు జీరో కదా, అంటే ఎంత అవుతుంది అది? మళ్ళీ పది వచ్చే పదిహేను రోజులు నైన్ హండ్రెడ్ అవుతుందా? అవుతుందా? మరి నైన్ హండ్రెడ్ నీకు చేసి చేయడానికి ఉందా? అక్కడ ఎన్ని గంటలు పని చేస్తున్నాయి? మూడు పని చేస్తున్నాయి. నాలుగోది మొన్న తెచ్చారు. ఎప్పుడు తెచ్చారు నాలుగోది? ఎన్ని రోజుల నుంచి మొదలుపెట్టారు అది? మరి డైలీ వచ్చినప్పుడు నాలుగు మీద ఉండాలి, చూసుకోవాలి. మీరు ఇంకా నిర్లక్ష్యం వదులుకుని పని చేసుకోవాలి. ఇక్కడ పని చేసేటప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ పని చేయడం ఎంతో అదృష్టం. మళ్ళీ తప్పు చేస్తే అంత దురదృష్టం అవుతుంది నీకు, గుర్తుపెట్టుకోండి. మీరు చూసుకోవాలి. వాళ్ళ ఏజెన్సీలు వాళ్ళకి ఏం పనే, వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో చోట పని చేసుకుంటారు వీళ్ళు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు, గవర్నమెంట్ మీరు రెస్పాన్సిబిలిటీ నాకు. వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి కూడా ఒక నోటీస్ ఇచ్చుకోండి. ఏ- ఏ- పని చేయకపోతే ఇవ్వండి, నాకు కావాల్సిన పని.